Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు శ్రీశైలం హైవేకి జస్ట్ సెకండ్ వెంచర్ అవుతుంది అనమాట. మీరు చూస్తున్నది వచ్చేసి ఫస్ట్ ఫేజ్ వెంచరు. దీనికి ఒక జస్ట్ ప్రీకాస్ట్ వాలండి. ఈ వెంచర్కి ఆనుకొని ఈ రోడ్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మనం చూడబోయే వెంచర్ ప్లాట్లతోటి ఆల్రెడీ కనెక్ట్ అయింది. చూడండి, షార్ట్ డిస్టెన్స్లో మీకు చూపిస్తున్నాను. అక్కడ కనపడేది వచ్చేసి శ్రీశైలం హైవే అనమాట. అక్కడి నుంచి ఈ కాంపౌండ్ వాల్ ఒక్కటే అడ్డం ఉందండి. యాక్చువల్గా అయితే ఈ కాంపౌండ్ వాల్ కానీ తీసేస్తే, ఎందుకంటే ఇవతల రోడ్డు అవతల రోడ్డే ఉంది, తీసేస్తే హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్సే అవుతుంది ప్లాట్ల కాడికి. లేదనుకుంటే ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఇట్లా సబ్ రోడ్ నుంచి రావాల్సి ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ మనకు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు క్లీన్ చేసి ఉన్నాయి మంచిగా ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు. జస్ట్ మనకు ముచ్చర్ల గేట్ ఏదైతే ఉందో, కందుకూరు ముచ్చర్ల, కందుకూరు నుంచి ఇటు ముచ్చర్ల వైపుగా వస్తుంటే కడ్తాల్ వైపు ముచ్చర్ల గేట్ దగ్గర ఆపోజిట్లోనే మనకి ప్లాట్లు అయితే ఉంటాయి. జస్ట్ ఇది కడ్తాల్ మెయిన్ టౌన్లోనే అను చెప్పుకోవచ్చు అనమాట ఈ ప్లాట్లు. ఇక్కడ నుంచి స్కిల్ యూనివర్సిటీ కానీ అమెజాన్ డేటా సెంటర్ కానీ ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉండొచ్చు అప్రాక్సిమేట్గా. అలానే ఇక్కడ నుంచి మనము తుక్కుగూడ కానీ ఓఆర్ఆర్ కానీ ఫ్యాబ్ సిటీ కానీ తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ రీచ్ అవ్వాలంటే మనకు జస్ట్ ఇక్కడి నుంచి ఒక థర్టీ కిలోమీటర్సే అనమాట. సో ఇప్పుడు కనపడుతున్న మొత్తం ప్లాట్లు వచ్చేసి వరుసగా ముప్పై ఆరు యాభై ఎనిమిది సైజులో మొత్తం నాలుగు ప్లాట్లు అయితే పక్క పక్కనే ఉంటాయి. ఒక్కొక్క ప్లాటు రెండు వందల ముప్పై రెండు గజాలు ఉంటుంది. సో మొత్తంగా కలుపుకొని నాలుగు ప్లాట్లు కలుపుకొని దగ్గర దగ్గర మనకు తొమ్మిది వందల ముప్పై రెండు గజాలు ముప్పై మూడు గజాలు అయితే మనకి ఇక్కడ ఉందన్నమాట. సో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా ప్లాట్లే ఇవి. ఒక్కొక్కటి two thirty two square yards ఉంటుంది. ఫోర్ ప్లాట్స్ అవుతాయి మనకు. సో ఫ్రెండ్స్, ఎవరైతే మనకు తక్కువ బడ్జెట్లో, బడ్జెట్ కూడా చాలా తక్కువ ఉందండి కొత్త వాటితో పోలిస్తే. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మనకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.